再拉一下 Gracias. ప్రొఫెసర్ జయశంకర్ సార్ తొంభై ఒకటవ వర్ధన్ జయంతి సందర్భంగా సారీ ఆచార్య ప్రొఫెసర్ జయశంకర్ సార్ జయంతి సందర్భంగా వారికి మరి ఈరోజు పట్టణ విశ్వబ్రాహ్మణ ఆధ్వర్యంలో కుల పెద్దలందరూ అదేవిధంగా మరి వారికి పెద్దగా వ్యవహరిస్తున్నటువంటి పెద్దలు మరి మాకు తండ్రి సమయంలో అయినటువంటి టీవీ సత్యం గారితో పాటు ఇచ్చేసినటువంటి మన కుటుంబ సభ్యులందరికీ అదేవిధంగా నాతో పాటు ఇచ్చేసినటువంటి కేసీఆర్ నాయకత్వంలో పనిచేస్తున్న మా బిఆర్ఎస్ పార్టీ నాయకులందరికీ కూడా మరి జయశంకర్ సార్కి ఘనమైన ఘనంగా మరి వినమ్ర నివాళులు అర్పిస్తూ మరి ఈరోజు నాలుగు కోట్ల ఆరాధ్య దైవం ఎవరైనా ఉన్నారంటే అది ఓన్లీ ప్రొఫెసర్ జయశంకర్ సార్కు మాత్రమే చెందుతుంది అటువంటి ఘనమైన నివాళి మరి ఆ సార్కు మాత్రమే ఆరు యాదిలో మరి కేవలం ఆగస్టు ఆరు జయంతి సందర్భంగానే కాకుండా ఈ తెలంగాణ రాష్ట్రం ఉన్నన్ని రోజులు కూడా ప్రతి ఒక్కరి శ్వాస ఉచ్ఛ్వాస మరి నిశ్వాస క్రియలలో కూడా ప్రతి శ్వాసలో కూడా జయశంకర్ సార్ను యాద్ చేసుకోవాలి గుర్తు చేసుకోవాలి ప్రతి బిడ్డ కూడా మర్చిపోకుండా భవిష్యత్ తరాల పిల్లలు కూడా మర్చిపోకుండా ఉండాలని చెప్పేసి మరి గుర్తు చేస్తూ ఆనాడు మరి తెలంగాణ రాష్ట్ర సాధనకై ఫలిదశ ఉద్యమంలో కంకణబద్ధలైనటువంటి కేసీఆర్ గారు మరి తెలంగాణ సాధన కోసం పనిచేస్తున్నప్పుడు మరి ఎప్పటి నుండో దాదాపు ఆరు దశాబ్దాల నుండి జయశంకర్ సారు తెలంగాణ రాష్ట్రానికి జరుగు అన్యాయాలను అసమానతలను మరి మన తెలంగాణ తల్లిని విముక్తి చేయాలని చెప్పేసి అనేక మందిని మరి మోటివేట్ చేసి గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఢిల్లీ నుంచి అమెరికా దాకా మరి తెలంగాణ యొక్క భావజాల భావజాలాన్ని వ్యాప్తి చెందించి ఎంతోమంది విద్యార్థులను వారి మార్గదర్శకత్వంలో తయారు చేసి స్ఫూర్తినిచ్చి ఇటు ఇటు మళ్ళీ కేసీఆర్ సార్కి సలహాలు సూచనలు ఇస్తూ మరి ఒక సైద్ధాంతికంగా సిద్ధాంతంగా ఒక నిబద్ధతతోటి కమిట్మెంట్ కలిగినటువంటి మరి అటువంటి మహోన్నతమైనటువంటి ఉద్యమ శిఖరం మరి జయశంకర్ సార్ ఇవాళ తెలంగాణ రాష్ట్రం సుభిక్షంగా ఉంది రాష్ట్రం సాధించుకోవాలి సుభిక్షంగా ఉండాలని చెప్పేసి ఎప్పుడు కూడా తరచూ జయశంకర్ సార్ మాట్లాడేవారు కానీ మరి తెలంగాణ రాష్ట్రాన్ని కళ్ళార చూడకముందే వారు మరణించడం నిజంగా కూడా ఉండలేనింట ఆ భారం బాధ ఎప్పటికీ ఉంటుంది అయినా కూడా ఈ రాష్ట్ర సాధన రాష్ట్రాన్ని సాధించినటువంటి అణు అణువులో కూడా రాష్ట్రంలో మరి జయశంకర్ సార్ ఉంటారు మరి నీళ్ళల్లో కావచ్చు కరెంట్లో కావచ్చు ప్రతి పంట పొలాల్లో కావచ్చు సబ్బండ వర్గాల ప్రజల్లో కూడా జయశంకర్ సార్ గారి ఆశయాలు కొనసాగుతూనే ఉంటాయి ఇలా కేసీఆర్ గారు వారు అందించిన స్ఫూర్తిని అందిపుచ్చుకొని పది సంవత్సరాలు మరి పాలన మంచిగా అందించి అందరినీ మరి ఒకటిగా చేసి అందరికీ సమానత్వం అదేవిధంగా అన్ని అవకాశాలు అందరినీ కూడా ముందుకు తీసుకెళ్ళినటువంటి రాష్ట్రాన్ని బంగారు తెలంగాణ రాష్ట్రంగా ముందుకు తీసుకెళ్ళి ఇలా ప్రపంచంలోనే దేశంలోనే దేశంలో తెలంగాణ చిత్రపటాన్ని నిలిపినటువంటి నాయకుడు తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అయితే ఇవాళ మరి వారు ఏదైతే తెలంగాణ తల్లి విముక్తి చెందాలి మనకు ఉన్నటువంటి వనరులను మనం ఉపయోగించుకోవాలి మన బిడ్డలు బాగుపడాలని చెప్పేసి ఏదైతే పోరాటం చేసినో ఇవాళ మరి ఈ పాలన దాదాపు ఇరవై మాసాలైనటువంటి ఈ ప్రభుత్వ పాలన కనీసం కూడా గత ప్రభుత్వాలు ఎప్పుడు కూడా జయశంకర్ సార్ విగ్రహం దగ్గర మరి మంచి అలంకరణ వేసి ఎవరు వచ్చినా కూడా మరి పూల పాలలు అర్పించి వాళ్ళని యాడ్ చేసుకునే కార్యక్రమాన్ని కేసీఆర్ గారు కొనసాగిస్తుండే ఇవాళ బాధాకరం మరి ఇక్కడ ఉన్నటువంటి మరి ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా మరి ఎటువంటి సార్ పనిచేస్తేనే అటువంటి సార్ ఉద్యోగం కోసం చేస్తేనే ఇలా మనం స్వేచ్ఛ వాయులు పీల్చుకొని తెలంగాణ సొంత గడ్డపైన మనం బతుకుతున్నామన్నది గుర్తు చేసుకోవాలి యాద చేసుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ మరి వారిచ్చిన స్ఫూర్తిని ఉద్యమ స్ఫూర్తిని ఆశయాలను కొనసాగిస్తూ మనం ముందుకెళ్లాల్సింది అదేవిధంగా కేసీఆర్ సార్ వాళ్ళ ఆశయాలకు అనుకూలంగా పనిచేసింది ఇవాళ వీరు తెలంగాణ తల్లిని మరి విముక్తి చేసి తెలంగాణ తల్లికి ఒక రూపం ఉండే ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం మరి తెలంగాణ ద్రోహి అయినటువంటి ఈ ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత తెలంగాణ తల్లినే తెలంగాణ తల్లిని మార్చిండు ఎవరైనా తల్లిని మార్చుకుంటారా కన్న తల్లి లాంటి తెలంగాణ తల్లి ఎవరికైనా తల్లి ఇలా తల్లి చేతుల నుంచి బతుకమ్మను మార్చిండు తల్లి రూపాన్ని మార్చిండు అంటే ఎప్పటికైనా పరాయి వారి పాలనలో మన తెల ఆంధ్ర పాలనలో మన తెలంగాణ ఉండద్దని ఏనాడైతే ముఖ్యమైన దీక్షతోటి ఆరు దశాబ్దాలు కొట్లాడిండో జయశంకర్ సార్ ఇవాళ అదే ఉద్యమ ద్రోహుల చేతిలోకి పరాయి పాలనలోకి మళ్ళీ తెలంగాణ వెళ్ళింది తెలంగాణ తల్లిని మార్చిండు అని అంటే ఇది అందరం కూడా పార్టీలో అతీతంగా కూడా ఆలోచింపటువంటి విషయం కాబట్టి మళ్ళీ కూడా మన తల్లిని మనం నిలబెట్టుకునే విధంగా మనం అందరం కూడా ఉద్యమ స్ఫూర్తితోటి జయశంకర్ సార్ ఆశయాలను కొనసాగించాలని చెప్పేసి తెలియజేస్తూ